అల్లు అర్జున్ సినిమాలో సమంత. ఈ విషయం విన్న వాళ్ళకి ఆల్రెడీ చేశారు కదా వీళ్ళు, ఊ అంటావా సాంగ్ కూడా బాగా హిట్ కదా అంటారు. కానీ యాక్చువల్గా ఇప్పుడు అట్లీతో చేసే ఒక సినిమా ఏదైతే ఉందో దీన్ని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు. అండ్ ఇది ఒక adventurous film, super natural powers ఉన్నటువంటి హీరోయిక్ విన్యాసాలన్నీ దీంట్లో ఉంటాయి. హీరోయిన్గా దీపికా పదుకొణె అనుకున్నట్టుగా వాళ్ళు welcome చెప్తూ కూడా ఒక చిన్న వీడియో పోస్ట్ చేశారు, అది కూడా మనం చూసాం. అయితే దీంట్లో కథని కీలక మలుపు తిప్పే ఒక చిన్న క్యారెక్టర్ ఉంది. ఆ క్యారెక్టర్ని ఎవరు పోషిస్తే బాగుంటుంది అని యూనిట్ వాళ్ళు అనుకుంటగా సమంత అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది, పాన్ ఇండియా లెవెల్లో కూడా తనకున్న క్రేజ్ దృష్ట్యా తను సెట్ అవుతుందని వీళ్ళు అనుకున్నారట. యాక్చువల్గా ఇమీడియట్లీ సమంతకు చెప్పడం, సమంత కూడా ఓకే అనడం కూడా జరిగిపోయి అనేది అయితే న్యూస్ అయితే వస్తూ ఉంది. గీతా ఆర్ట్స్కి సమంతకి మంచి ఫ్రెండ్షిప్పే ఉంది. ఆహాలో తను ఆల్రెడీ శామ్ జామ్ అనే ఒక ప్రోగ్రామ్ హోస్ట్ చేసింది, సెలబ్రిటీస్తో ఇంటర్వ్యూ చేయడం. అండ్ నెక్స్ట్ ఊ అంటావా సాంగ్ కూడా వాళ్ళ కోసమే చేసింది. ఒకానొక ఇంటర్వ్యూలో అదే అన్స్టాపబుల్ ప్లాట్ఫామ్, అదే వేదిక పైన అల్లు అరవింద్ గారిని అండ్ దగ్గుపాటి సురేష్ బాబు గారిని కూర్చోబెట్టి మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు అంటే ఆబ్వియస్లీ మాకు సమంత అంటే చాలా ఇష్టం, అమ్మాయి అంటే ఇష్టం అని చెప్పారు. ఇండస్ట్రీకి వచ్చి 15 ఏళ్ళు పూర్తయినందుకు మొన్న జీ తెలుగు ఏదో ఈవెంట్ పెడితే అక్కడ కూడా కేక్ కట్ చేయించారు సమంతతో. తన జర్నీ కూడా ఫుల్ ఫ్లక్చుయేటెడ్ జర్నీ, ఎన్నో హిట్స్ చూసింది, ఎన్నో ఫ్లాప్స్ చూసింది. కెరీర్ పరంగా, సినిమా కెరీర్ పరంగా కూడా చాలా ఒడిదొడుగులు ఎదుర్కొనింది. ఎన్నో రూమర్స్, చాలామంది తిట్టారు, చాలామంది పొగిడారు. ఊ అంటావా సాంగ్ తర్వాత ఆవిడ విడాకుల న్యూస్ వచ్చినప్పుడు ఇందుకే నిన్ను వదిలేశారని కూడా చాలామంది అన్నారు. దేన్ని పట్టించుకోవాలా. సింగిల్ సినిమాలు యశోద అండ్ అలాగే రిపీట్ సింగిల్ సినిమాలు యశోద అలాగే శాకుంతలం ఇలాంటివన్నీ కూడా చేసింది. అండ్ ఒక హీరోకి ఎంత ఇమేజ్ ఉంటుందో లేడీ ఓరియంటెడ్ పాత్రలు చేసుకుంటే హీరోయిన్కి కూడా అంతే ఇమేజ్ ఉందని నిరూపించింది సమంత. తన సినిమాలు పెద్ద పెద్ద స్టార్ హీరోలతో ఈక్వల్గా రిలీజ్ అయ్యి కూడా సక్సెస్ అయింది కూడా మనం చూసాం. మొన్న నిర్మాతగా మారి శుభం అనే ఒక సినిమా తీసింది, అది కూడా పెద్ద హిట్. ఇప్పుడు ఓటీటీలో కూడా మళ్ళీ హిట్, సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. ట్రాలాలా నుంచి ఇంకా చాలామందిని పరిచయం చేద్దాం అనుకుంటుంది. నిన్న రీసెంట్లీ దసరా పండగ వేళ ఒక కొత్త ఇంట్లోకి వెళ్ళింది, అంటే హౌస్ మారింది, హౌస్ షిఫ్ట్ అయింది. తన కెరీర్ బాగానే ఉంది, అడపతడప పార్టీలలో అక్కడక్కడ కనబడతానే ఉంది. మైసైటిస్ ప్రాబ్లం వచ్చి ఒక అంటే ఆ ప్రాబ్లం తను ఫేస్ చేయడమే కాకుండా ఒక పాడ్కాస్ట్ రూపంలో పెట్టి చాలామందిని ఎడ్యుకేట్ చేసింది. ఇట్లా చూసుకుంటూ పోతే తెలుగు సినిమా ఇండస్ట్రీలో samantha కంటే ఒక సపరేట్ పేజ్ అనేది ఉంది యాక్చువల్గా చెప్పాలి. ఇలాంటి టైంలో అల్లు అర్జున్తో ఊ అంటావా సాంగ్ ఇప్పటివరకు మనకు వచ్చిన అన్ని పాటల్లో చాలా పెద్ద హిట్. మీరు గమనిస్తే ఆ టైంలో ఆ పాట రిలీజ్ అయిన కాస్త అటు ఇటుగా న్యూ ఇయర్ కూడా వచ్చింది. ఇప్పటికీ కూడా అదే పాట వింటూ ఉంటారు చాలామంది. అంత పెద్ద హిట్ సాంగ్, సాంగ్స్లో అంత పెద్ద హిట్ అయిన పాట అనమాట. సో అట్లాంటిది అల్లు అర్జున్తో samantha కనిపిస్తుంది అంటే చాలామంది ఫ్యాన్స్కి కొంచెం ఇది ఉంటుంది. అది అట్లీ సినిమాలో తను భాగం అవుతుంది, అది కూడా స్టోరీని మలుపు తిప్పే కీ రోల్ పోషిస్తుంది అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు samantha అభిమానులకి కానీ అల్లు అర్జున్ అభిమానులకి కానీ ఒక తెలియని ఒక ఉత్సాహం అనమాట. అండ్ అల్లు అర్జున్ అభిమానులు ఎప్పుడు కూడా samanthaకి చాలా వర్షాలు సపోర్ట్ చేశారు. తన సినిమాలు కానీ, నిర్మాతగా మారిన తన సినిమాలు కానీ, తను నటించిన సినిమాలు కానీ, తన ఇంటర్వ్యూస్ కానీ పెద్ద ఎత్తున అంటే బాగా ప్రమోట్ చేయడంలో అయితే ఉపయోగపడ్డారు. నౌ అట్లీ అల్లు అర్జున్ కాంబినేషన్లో samantha already confirmed. మరి ఈ సినిమా ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. అండ్ రాజుగారి గది 4 పార్ట్ 4 వస్తుంది. పార్ట్ 3లో samantha ఉండింది, నాగార్జున గారు కూడా ఉన్నారు, అఫ్ కోర్స్ అది మీకు తెలిసిందే. రీసెంట్లీ ఓంకార్ పార్ట్ 4 అనౌన్స్ చేశాడు. దాన్ని కొంచెం డివోషనల్ టచ్ ఇచ్చి ఆ సినిమాను వదిలేద్దాం అనుకుంటున్నాడు. మేబీ అందులో కూడా ఒకవేళ samanthaకి చిన్న క్యామియో రోల్ ఉండే అవకాశం అయితే ఉంది. కొంచెం గ్యాప్ ఇచ్చినా మళ్ళీ మళ్ళీ samantha మనకి కనిపించే అవకాశం అయితే కనబడుతూ ఉంది. Thank you.